Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. పత్తి పంటలో మొదటి స్ప్రే గురించి తెలుసుకుందాం. పత్తి పంటలో మొదటిసారిగా వాడవలసిన పురుగు మందులు అత్యంత కీలకంగా మారుతాయని చెప్పవచ్చు. మొదటిసారి స్ప్రే చేసుకునే సమయం కనుక చూసుకున్నట్లయితే 20 నుండి 35 రోజులలో మొదటి పిచికారీ చేసుకోవడం మంచిది. పత్తి పంటలో మొదటి పిచికారీ అనేది పంట ఎక్కువగా ఆశించి నష్టపరిచే రసం పీల్చే పురుగుల నియంత్రణకు ఉంటుంది. పత్తి పంటలో పిచికారీ చేసే మొదటి మందు రసం పీల్చే పురుగులనే కాకుండా మొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. పత్తి పంటలో మొదటి పిచికారీ అనేది మొక్కలు చిన్నగా లేతగా ఉంటాయి కాబట్టి మొక్క బలహీన పడకుండా ఉండాలి. పత్తి పంటలో మొదటి పిచికారీ చేసే నాటికి మొక్కలు చిన్నవిగా ఉంటాయి కాబట్టి తేలికపాటి మందులను మొదటగా పిచికారీ చేసుకోవాలి. ఎక్కువ ప్రభావం ఉన్నటువంటి మందులను ఎట్టి పరిస్థితుల్లో పిచికారీ చేయరాదు. కాబట్టి పత్తి పంటలో మొట్టమొదటిసారిగా పిచికారీ చేసుకోవాల్సిన మందులు కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చి ఎసిటమైప్రిడ్, రెండవది క్లోరిపైరిపాస్, మూడవది ప్రొఫెనోపాస్ లేదా ఇమిడాక్లోప్రిడ్, నాలుగవది బైఫెత్రిన్ లేదా సైపర్మెత్రిన్ వంటి మందులను పత్తి పంటలో మొదటిసారిగా పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పైన తెలిపినటువంటి మందులు అన్ని రకాల కంపెనీలో లభ్యంలో ఉంటాయి. కాబట్టి ఈ తేలికపాటి మందులు మాత్రమే ఈ సమయంలో పత్తి పంటపై పిచికారీ చేసుకోవాలి. ఇదే కాకుండా పత్తి పంటలో మొదటి పిచికారీగా వేప నూనె లేదా వేప కషాయాలను తప్పనిసరిగా ప్రతి రైతు కూడా విరివిగా పిచికారీ చేసుకోవాలి. ఇది ప్రారంభ దశలో ఉన్న తెగుళ్ళు కానీ, చిన్న చిన్న చీడపీడలను కానీ ఇది సమర్థవంతంగా కట్టడి చేస్తుందనే చెప్పవచ్చు. వేప నూనెను 7 రోజుల వ్యవధిలో ఒక రెండు సార్లు చొప్పున తప్పనిసరిగా పత్తి పంటపై పిచికారీ చేస్తూ ఉండాలి. ఈ విధంగా మొదటి స్ప్రేలో తప్పకుండా ప్రతి రైతు కూడా తేలికపాటి మందులు మాత్రమే పిచికారీ చేసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.